PCOD అంటే ఏమిటి డాక్టర్ గారు?
సో ఇంతకుముందు నేను చెప్పిన విధంగా ఇరెగ్యులర్ పీరియడ్స్లో డిలేడ్ పీరియడ్కి మోస్ట్ కామన్ కాజ్ ఈ మధ్య మనం ఫ్రీక్వెంట్గా చూస్తున్నది పీసీఓ అనే సమస్య. నార్మల్గా పేషెంట్ మన అవుట్ పేషెంట్కి వచ్చి ఆల్రెడీ వాళ్ళే చెప్తూ ఉంటారు, మేడం నాకు అండాశయాల్లో నీటి బుడగలు ఉన్నాయి, దానివల్ల నాకు ఇలాంటి ప్రాబ్లం ఉంది అని వస్తూ ఉంటారు. ఈ అండాశయాల్లో నీటి బుడగల ప్రాబ్లమ్ని మనం సైంటిఫిక్గా PCOD అంటాం. PC polycystic ovarian disease. So ఈ డిసీజ్ ఉన్న వాళ్ళకి మెయిన్ ఎందుకు ఇది కామన్గా మనకి even adolescents, reproductive age group, అది పెరిమెనోపాజల్ ఏ ఏజ్ గ్రూప్లో వాళ్ళకైనా PCOD సమస్య అనేది మనం చూస్తూ ఉంటాము. ఈ PCOD సమస్య ప్రధానంగా ఎందుకు వస్తుంది? So one of the reason is genetic అంటే జీన్స్, అంటే వంశపరంపరంగా, అంటే ఒక మదర్కి PCOD సమస్య ఉంటే పుట్టబోయే బిడ్డకు కూడా PCOD వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. Then one next is stress, then environmental conditions and pollution ఎక్కువ అవడం వల్ల, ఫుడ్, మనం ఫుడ్ తీసుకునే ఫుడ్లో different type of pesticides, chemicals, ఈ కెమికల్స్ అనేవి endocrine disruptors, endocrine chemical disruptors అంటారు. ఇవి హార్మోన్స్ మీద ప్రభావం చూపించడం వల్ల PCOD అనే సమస్య వస్తుంది, తరచూ వస్తున్నాయి. ఇవి వీటికి కారణాలు. Then symptoms ఎలా మనకి ప్రజెంట్ అయి వస్తూ ఉంటారు. సో మనం సైంటిఫిక్గా PCOD సమస్య, వీళ్ళు ఈ పలాని పేషెంట్ పీసీఓడితో ఉన్నారు అని మనం ఎట్లా చెప్తాము? So main symptoms wise, symptoms అంటే వీళ్ళకి irregular periods, mainly delayed period రావడము, స్కాంటీగా పీరియడ్ అవ్వడము. Then next male hormones అనేవి ఎక్కువగా ప్రొడక్షన్ జరుగుతూ ఉంటుంది. ఈ మేల్ హార్మోన్స్ ప్రొడక్షన్ ఎక్కువ ఉండడం వల్ల అవాంఛిత రోమాలు, అంటే మెయిన్ అప్పర్ లిప్ మీద హెయిర్ రావడము, బాడీ మీద ఎక్సెసివ్ హెయిర్ రావడము, ఎక్కువ హెయిర్ లాస్ జరగడము, యాక్నే మొటిమలు రావడము, ఇవన్నీ hormone male pattern of baldness, అంటే హెయిర్ లాస్ ఎక్కువ అవడం వల్ల బట్టతల రావడము ఫీమేల్స్లో కూడా, ఈ సిమ్టమ్స్ అన్ని PCOD సిమ్టమ్స్గా పరిగణిస్తాము. నెక్స్ట్ బయోకెమికల్ అంటే కొన్ని బ్లడ్ టెస్ట్లు చేయడం వల్ల హార్మోన్స్ హెచ్చు తగ్గులు చూసి దాన్ని బట్టి కూడా PCOD ఈ సిమ్టమ్స్ అని. బట్ స్కాన్లో ఎట్లుంటాయంటే ఈ అండాశయాలు లావుగా ఉండడం, మల్టిపుల్ సిస్ట్, నెక్లెస్ ప్యాటర్న్లో సిస్ట్ అనేవి ఫామ్ అవుతూ ఉంటాయి. ఈ మూడు నేను చెప్పిన కండిషన్స్లో ఎనీ టూ సిమ్టమ్స్, ఎనీ ఏదన్నా అదే బ్లడ్ టెస్టుల ద్వారా ఆర్ అల్ట్రాసౌండ్ ద్వారా or symptoms, any two is positive, she is considered as PCOD అని ఆ పేషెంట్ని మనం డయాగ్నోస్ చేస్తాము.
సో మనకి డిఫరెంట్ ఏజ్ గ్రూప్స్ వాళ్ళు డిఫరెంట్ సిమ్టమ్స్తో వాళ్ళు వస్తూ ఉంటారు. సో అడాలసెంట్ పేషెంట్స్ మోస్ట్లీ ఏ ప్రెజెంటేషన్తో వస్తారంటే ఇర్రెగ్యులర్ పీరియడ్స్ కానీ, ఎక్సెసివ్ వెయిట్ గెయిన్ రావడం కానీ, మొటిమలు ఎక్కువ ఉండడం, అన్వాంటెడ్ హెయిర్ ఇలాంటి సమస్యతో బాధపడుతుంటారు. రిప్రొడక్టివ్ ఏజ్ గ్రూప్ వాళ్ళు మెయిన్లీ ఇన్ఫర్టిలిటీ సమస్యతో మనకి అవుట్ పేషెంట్గా వాళ్ళు వచ్చినప్పుడు ఇన్ఫర్టిలిటీ, సంతానలేమితో ఎక్కువగా ప్రజెంట్ చేస్తుంటారు. సో పెరిమెనోపాజ్ అంటే పీరియడ్స్ అంటే ముట్లు నిలిచిపోయే ఏజ్ గ్రూప్ వాళ్ళ దగ్గరికి మెయిన్ ఎక్కువ బ్లీడింగ్, అంటే ఎక్కువ డేస్ పీరియడ్ కాకుండా తర్వాత పీరియడ్ వచ్చిన తర్వాత విపరీతంగా ఎక్కువ బ్లీడింగ్ అవ్వడం, ప్రొలాంగ్డ్ బ్లీడింగ్ ఇలాంటి సమస్యలతో మనకి వస్తూ ఉంటారు. సో ఈ మూడు కండిషన్స్ అంటే వాళ్ళకి ఏ సిమ్టమ్ బట్టి మనం వాళ్ళకి ట్రీట్మెంట్స్ అనేది ఇవ్వటం జరుగుతూ ఉంటుంది. సో నార్మల్ అసలు ఈ PCOD అనేది బాడీలో ఎందుకు జరుగుతుంది? నేను ఆల్రెడీ ఇంతకుముందు చెప్పినట్టు మెన్స్ట్రల్ పీరియడ్ అనేది రెండు మెయిన్ హార్మోన్స్ ఈస్ట్రోజన్స్ అనే ప్రొజెస్ట్రోజన్ అనే హార్మోన్స్ బట్టి జరుగుతుంది. సో ఉత్త ఈ హార్మోన్ ప్రొడక్షన్ అనేది జస్ట్ కేవలం అండాశయాల్లో నుంచి వచ్చే హార్మోన్స్ ద్వారానే జరగదు. పైన బ్రెయిన్ నుంచి బ్రెయిన్, పిట్యూటరీ అండ్ ఓవరీ ఈ మూడు రెగ్యులేట్ అయ్యి HPO axis అంటారు. ఈ యాక్సిస్ ప్రాపర్గా ఫంక్షన్ అవుతుంటేనే నార్మల్ సైకిల్ అనేది జరుగుతుంది. So first half of the సైకిల్లో ఈస్ట్రోజన్ ప్రొడక్షన్ ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. సెకండ్ హాఫ్లో ప్రొజెస్ట్రోజన్ ప్రొడక్షన్ జరగదు. ఏ ప్రొడక్షన్ ఈ కొన్ని పిట్యూటరీ హార్మోన్స్ నుంచి వచ్చే హార్మోన్స్ వల్ల మేల్ హార్మోన్ ప్రొడక్షన్ ఎక్కువ జరగడం జరుగుతుంటుంది. సో వీళ్ళకి ఏంటంటే మేల్ హార్మోన్ ప్రొడక్షను, ఈస్ట్రోజన్ ఎక్కువ ఉండడము, ఇన్సులిన్ సెన్సిటివిటీ అంటే బాడీలో ఇన్సులిన్ మామూలుగా మనం లివర్ ప్రొడ్యూస్ చేసే ఇన్సులిన్ రెసిస్టెన్స్ జరగడం వల్ల ఇన్సులిన్ లెవెల్స్ ఎక్కువ అయిపోయి గ్లూకోజ్ కూడా ఆండ్రోజన్ మేల్ హార్మోన్స్గా కన్వర్ట్ అవ్వడము, ఎడిపోస్ టిష్యూలో ఉన్న ఫ్యాటీ సెల్స్ ద్వారా ఆండ్రోజన్ ప్రొడక్షన్ ఎక్కువ అవ్వడము, సో వీళ్ళకి ఎక్కువ ఒబేసిటీ, లావ్ అయిపోవడము, ఇర్రెగ్యులర్ పీరియడ్స్ రావడము, ఇవన్నీ పెథోఫిజియాలజీ హార్మోన్స్ హెచ్చు తగ్గులు, మేల్ హార్మోన్స్ ఎక్కువ అవడం వల్ల వస్తూ ఉంటుంది.